Khammam జిల్లా వరద బాధితులను ఆదుకునేందుకు తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారులు విరాళాలు సేకరించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వ్యాపార కూడళ్లలో కళాకారులు ఆటపాటలతో ఆకట్టుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు వ్యాపారస్తుల నుండి విరాళాలను సేకరిస్తున్నట్లు కళాకారులు తెలిపారు. ప్రకృత విలయానికి khammam జిల్లా సర్వం కోల్పోయిందని, అక్కడి ప్రజలను ఆదుకునేందుకే ఈ విరాళాలన్నారు. సేకరించిన విరాళాలను సీఎం రిలీఫ్ ఫండ్కు పంపిస్తామని వారు చెప్పారు. సాటి మనుషులుగా కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడం కనీస ధర్మమని, సర్వం కోల్పోయిన khammam జిల్లా ప్రజలను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ప్రత్యేక తెలంగాణ సాధనలో ఆడి పాడిన కళాకారులకు రాష్ట్రంలో సరైన గౌరవం దక్కలేదన్నారు. నిరుద్యోగ కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు.
అప్పుడు తెలంగాణ కోసం కష్టపడ్డాం. ఇప్పుడు మన తెలంగాణలోనే ఆ khammam జిల్లాలో అంత నష్టం జరిగింది. మా రాష్ట్ర నాయకులు అలుగు వెంకన్న ఆదేశాల మేరకు మన ఈ పెద్దపల్లి జిల్లా ఈ గోదావరిఖని ప్రాంతం మెయిన్ మెయిన్ గ్రామాలల్లో విరాళాల సేకరణ చేసి అక్కడున్న ఆ బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా, అంటే అర్థం ఏంటంటే మేము విరాళాలు సేకరించి సీఎం గారికే సొంతం ఆయన అకౌంట్లో ఆయనకి ఇచ్చి అక్కడి బాధితులకు పంపించాలనే ఆలోచనతోటి మేము ఇప్పటి వరకు పెద్దపల్లి అయిపోయింది. ఈ రోజు ఈ గోదావరిఖనిలో తిరగడం జరుగుతుంది. అయినా అమౌంట్ను వెంటనే మా అలువోజు వెంకన్న అని రాష్ట్ర నాయకునికి పంపించి ఈ 2-3 రోజులల్లా సీఎం గారికి ఈ అమౌంట్ అంతా అప్పచెప్పి khammam జిల్లాకు పంపించే ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఈ నిరుద్యోగ కళాకారులం అందరం కలిసి ఈ గోదావరిఖనిలో ఇప్పుడు విరాళాల సేకరణ కోసం రావడం జరిగింది.